ఏదైనా ఒక విషయాన్ని దృఢమైన సంకల్పంతో కోరుకోవడం అనేదాన్ని ఇంగ్లీష్లో మేనిఫెస్టేషన్ అని, తెలుగులో అభివ్యక్తీకరణ అని అంటారు. ఈ అభివ్యక్తీకరణ అందరూ చేసేదే. అయితే MaheshBabu రెండు వేల పదిలో చేసిన ఒక అభివ్యక్తీకరణ సరిగ్గా పదిహేనేళ్ల తర్వాత నెరవేరనుంది. రాజమౌళి మర్యాద రామన్న రిలీజ్ ప్రమోషన్స్లో బిజీగా ఉన్న తరుణంలో MaheshBabu మే ఇరవై రెండు రెండు వేల పదిలో నేను రాజమౌళి కలిసి పనిచేయనున్నాం ఎట్టకేలకు అంటూ ట్వీట్ చేశాడు. ఆ తర్వాత రాజమౌళి ఈగ సినిమా టేకప్ చేయడం, ఆ తర్వాత బాహుబలి కోసం ఏకంగా ఐదేళ్ళు అర్పించడం కారణంగా MaheshBabu వేసిన ట్వీట్ మరుగున పడింది. ఈ పదిహేనేళ్ల కాలంలో ఆ ట్వీట్ను గుర్తించిన వాళ్ళు కూడా లేరు. కానీ ట్రిపుల్ ఆర్ తర్వాత రాజమౌళి స్వయంగా మహేష్ బాబుతో సినిమా అనౌన్స్ చేయడం, అది ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని ఎదురుచూస్తున్న అభిమానుల కల ఎట్టకేలకు నెరవేరింది. ఈ విషయం మామూలు విషయం కాదు. అంటే MaheshBabu తాను హీరోగా రాజమౌళి దర్శకత్వంలో ఒక సినిమా చేయాలని ఎంత దృఢంగా అంతఃకరణ శుద్ధితో కోరుకున్నాడో అనేది ఇవాళ ప్రారంభోత్సవ వేడుక చూశాక అర్థమైంది. రెండు భాగాలుగా రూపొందే ఈ చిత్రం మొదటి భాగం రెండు వేల ఇరవై ఎనిమిదిలో విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ చిత్రంలో హీరోయిన్ సపోర్టింగ్ కాస్ట్ కోసం ఎవరు అనేది మరికొద్ది రోజుల్లో తెలియనుండగా ఫస్ట్ షెడ్యూల్ ఆఫ్రికాలో మొదలవనుంది. మొత్తం ఆరు దేశాల్లో చిత్రీకరణ జరుపుకోనున్న ఈ చిత్రానికి హాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్ కూడా భాగ్యము కానుంది. పలువురు హాలీవుడ్ నటులు మరియు టెక్నీషియన్లు కూడా ఈ చిత్రంలో భాగస్వామ్యం కానున్నారు. అయితే రాజమౌళి MaheshBabu చేస్తున్న ఈ సినిమా కోసం ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. అయితే ఈ సినిమా ఎన్ని కోట్ల బాక్సాఫీస్ సునామీ సృష్టిస్తుందా అని అభిమానులందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ సినిమా ప్రీవియస్ సినిమా అన్ని రికార్డులను తిరగరాస్తుందా లేదా ఈ సినిమా ఓవర్ రేటెడ్ అవుతుందా అనే దాని పట్ల మీ యొక్క కామెంట్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.